కొట్టుకో, సావు ఏడన్నా పోయి.
చచ్చిపోవాలనిపిస్తుంది.
పోయిరా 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 మావా.
నిన్ను కొడతా ఏమనుకుంటున్నావు మళ్ళా?
ఎందుకు కొడతావు నన్ను? ఎందుకు కొడతావు నువ్వు నన్ను? ఎందుకు కొడతావు? బరో
ఎందుకు ఇట్లా నన్ను చంపుకొని తింటున్నావు? నాకు ఏ పిల్లలు నాకు పడరే, నాకు అంత సీన్ కూడా లేదాడా.
చీ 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 చీ.
ఎవ్వంతో చాటింగ్ చేస్తలే ప్లీజ్ నువ్వు.
చూపి చూపి ఆ ఫోన్ చూపి.
అరే మనకు లే, నాకు డ్యూటీ, నా ఫోన్లో వస్తున్నాయి.
ఆడదానిలాగా అట్లా అట్లా ఉరుకుతానే కదా నువ్వు బయటికి.
నేను
ఇట్రా ఫోన్ చూపి, ఇట్రా నువ్వు ఇట్రా. అరే లే నువ్వు లే లే.
ఇప్పుడు సారీ చెప్తున్నా కదా,
ఎంత చెప్పినా నువ్వు మారవా? మారవా ఇక నువ్వు? లోపలికి పా, నువ్వు లోపలికి వా.
లోపలికి వచ్చి ఏం చేయమంటావు చెప్పు?
నువ్వు తప్పు చేయండి బయట ఎందుకు వచ్చినావు మరి?
నాకు నాకు బ్రష్ చేసుకొని నా నందు నాకు బ్రష్ చేసుకొని డ్యూటీకి వెళ్ళని.
తప్పు చేయండి బయటికి ఎందుకు వచ్చినావు? డ్యూటీయా? ఏంది మళ్ళీ ఆ డ్యూటీకా?
నేను తర్వాత, హలో, నేను తర్వాత మాట్లాడతా.
ఎవరు ఈ ఫోన్లో? ఎవరు? కళ్యాణ్ ఎవరు?
కళ్యాణి కళ్యాణి వారు దోస్తులు ఉండరా చెప్పు?
ఎవరితోటి మాట్లాడుతున్నాను?
కళ్యాణి ఫ్రెండ్, జస్ట్ మా క్లాస్మేట్ ఫ్రెండ్, తనతో మేము ఫోన్ మాట్లాడుతున్నాం. నేను
ఫ్రెండ్ అయితే మరి లవ్ సింబల్ ఎందుకు పెట్టినావు?
లవ్ సింబల్ పెట్టొద్దా? ఇప్పుడు గుర్తుకి ఏదో ఒక సింబల్ పెట్టుకుంటాం కదా, మాకు ఏదో చదువు రాదు కాబట్టి ఏదో ఒక గుడ్డి గుర్తుగా లవ్ సింబల్ పెట్టుకున్నా.
లవ్ సింబల్ ఒక్క లవర్కే పెడతారా? నీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అరే అరే
కొంచెమన్నా సెన్స్ ఉన్నదా నీకు? ఎవరికి పిచ్చోళ్ళు చేస్తున్నావు ఈడ?
ఇగో నేను రాత్రి పన్నెండు అయినా కూడా నేను లేట్ దేనికయింది, నేను దోస్తులతోటి పోయినా, అర్థమవుతుందా? రాత్రి అవును, అందుకే నేను ఈ టైం వరకు నేను పడుకొని ఉన్నా.
దోస్తులతో పోయినావా నువ్వు? ఆ లిప్స్టిక్ ఏంటిది మరి? ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది ప్యాషన్ నందు, ఇది కొత్తగా వచ్చిన ట్రెండింగ్ ఇది.
ఇది కూడా ఫ్యాషనేనా?
ఇక్కడ ఇక్కడ ఇక్కడేముంది చెప్పు? ఇక్కడ ఏ ప్యాషన్ లేదు ఇక్కడ.
ముద్దు పెట్టి ముద్దు పెట్టింది ఇగో చూడు.
ముద్దు ఏ ఏ ముద్దు వచ్చింది?
ఎవరు పెట్టిల్లు? ఎవరిది అది? ఎవరిది? నువ్వు కథలు పడకు, ఇక్కడ మాట్లాడు ఫస్ట్, మాట్లాడు.
సరే పా లోపల పా.
దా,
ఆగం చేయనికనే ఉన్నావు నువ్వు అని
నువ్వు ఆగం చేస్తాను పలోపలివా.
దొబ్బ. నేనేమన్నా చిన్నపిల్ల అట్లా నూకుతున్నావు?
ఈ డస్ట్ ఏంది? ఏడవైనవు రాత్రి? ఏంది ఈ కథ? నువ్వు లైట్ నైట్ ఇంత లేట్గా వచ్చినావంటే ఇదే నా కారణం.
ఎప్పుడు చూడు అనుమానం పడకుండా నన్ను బాధ పెట్టుకుంటూ ఉంటావు.
లోపల వా, లోపలికి పాను, లోపలికి వా.
లోపలికి ఎడికి పోవాలి చెప్పు? ఏం మాట్లాడుతావు లోపల తీసుకెళ్ళి?
మస్తు మాట్లాడు, చాలా ఉంది పా నీతో మాట్లాడడం.
ఏం మాటలు మాట్లాడుతావు? మస్తు మాట్లాడినావు తీ, ఇక అన్ని మాటలే ఉంటాయి నీకు. కానీ ఎప్పుడు చూడు నాకు ఒక సంతోషం లేదు, ఏం లేదు.
అసలు నాకే సంతోషం లేదు నీతోటి. మొన్నటిదాకా అదేదో రాధా రాధా అట,
ఏంది రాధా? అవును రాధా రాధా ఇగో బాధ పడకుండా.
దాని దాన్ని పీడ వదిలిందంటే మళ్ళీ ఇది ఎవరో కళ్యాణి అట.
కళ్యాణి, ఇగో కళ్యాణి, కళ్యాణి ఇంకా నువ్వు ఫోన్ పెట్టలేదా కళ్యాణి? ఎందుకు ఇట్లా చేస్తున్నావు కళ్యాణి?
ఏది ఈటి
హలో కళ్యాణి, హలో మాట్లాడు. అరే ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్, నేను మళ్ళీ చేస్తా కళ్యాణి, పెద్ద లొల్లు అవుతుంది ఈడ.
అమ్మో, ఇంతగానగా కథలు పడతానవేంద్రా నువ్వు అసలు? ఎవరి మాట వినవా?
నేనంట ఇగో కళ్యాణి, నేనంట నైట్ నీ నీ ఏదో నీ దగ్గరకు వచ్చి నేను ఏదో చేసినట్టు అని మాట్లాడుతుంది.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
నాకు అవసరం లేదు నందు ఇట్లాంటి చేయడానికి, నేను మనిషినే.
వేస్ట్గా అన్ని వేస్ట్ పనులు చేసుకుంటున్నావు.
ఎందుకు కొడుతున్నావు నందు? సిగ్గుందా నీకు ఇట్లా కొడుతున్నావు? కళ్యాణ్ నేను చేస్తా కళ్యాణ్, నీ వల్ల అన్ని దెబ్బలు పడుతున్నాయి, నేను మళ్ళీ చేస్తావు.
ఛీ, నిన్ను కొట్టి కొట్టి నా చేతులు నొప్పి పెడతానే.
ఇప్పుడు ఇది ఇది ఎవడు ముద్దు పెట్టింది చెప్పు? ఇది ప్యాషన్ వచ్చిందని చెప్పిన.
ఫ్యాషన్ అది? అది ఫ్యాషన్ అయితే మరి ఇదేంది? ఇది ఎవరు పెట్టిల్లు?
ఇది కూడా ఏం లేదు నందు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
వా, ఇంత దరిద్రంగా ఉన్నావేంద్రా నువ్వు నిజంగా. ఛీ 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 ఛీ.
రా రాగి మాట్లాడక నందు, నేను నీ చీ అమ్మ జీవితం, నేను పోతా, నేను ఇంట్లో నుంచి ఉండను చేయను, ఏడికైనా వెళ్ళిపోతా.
రా అనే అంట, రా అనే అంట. ఏంటి ఈ ఆడపట్ల లెక్క బయటికి ఎందుకు ఉరుకుతావురా నువ్వు? లోపలికి రా, లోపలికి వచ్చి మాట్లాడు.
ఏ మాటలు చక్కగా మాట్లాడు, మాటలు మంచిగా మాట్లాడు. ఆయన
అట్లనే అంట మరి. లోపలివా,
నే ఎట్లా కనిపిస్తున్నా నీకు కంటికి? ఆడలు గీడని
లోపలికి పా, పా లోపలికి.
అట్లా ఇగో నాకు ఇట్లా బెదిరిస్తేనే నాకు నచ్చదు, నన్ను చచ్చిపోవాలనిపిస్తుంది.
కొట్టుకో, సావు ఏడన్నా పోయి.
పోయిరా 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 మావా.
నిన్ను కొడతా ఏమనుకుంటున్నావు మళ్ళా?
ఎందుకు కొడతావు నన్ను? ఎందుకు కొడతావు నువ్వు? నన్ను ఎందుకు కొడతావు?
ఏదో ఊ ఊకున్న కొద్దీ ఎక్కువనే చేస్తున్నావు.
ఆ షర్ట్ ఏంది మొత్తం, ఆ డస్ట్ ఏంది వెనకాల? ఏడపోయినావు?
ఇగో నేనేం పొదలలో పోయి పొరలాడి రాలేదు, ఎవరి దగ్గర పోయి పొరలాడి పొరలాడి వస్తలేను, అర్థమవుతుందా?
కనిపిస్తుంది కదా నీ అవతారం మొత్తం.
అరే అవతారం అంటే ఇప్పుడే లేచినా కదా, నాకు నిద్ర కూడా లేదు నైట్ అంతా, అసలు నిద్ర లేదు ఏం లేదు.
కళ్యాణి అట, రాధిక అట, రాధ అట, ఎవరెవలో అంతా.
చూడు నందు, ఇగో నేనేం తప్పు చేస్తలేను. నేను రాత్రి లేట్ అయిందని నేను నిద్రపోయినా, ఈ ఈ టైం వరకు నిద్రపోయినా.
నువ్వు చూడు మరి
నేను ఇప్పుడు డ్యూటీ పోవాలని చెప్పి రెడీ అయ్యి ఉంటే
నైట్ పన్నెండు గంటల పన్నెండు గంటలకు వస్తావా మరి నువ్వు?
పన్నెండు గంటల కంటే లేట్ అయింది. దోస్తులు ఇక కలిసిర్రు, ఇక మేము మామూలుగా అట్లా ఏదో బయట పోయినాం, నైట్ అవుట్ అని జరసేపు అట్లా మాట్లాడడానికి పోయినాం, అయిపోయింది. ప్రతిసారి ఇట్లా చేస్తున్నామా?
ఫ్రెండ్స్ అని చెప్పి ఎన్ని రోజులు అట్లా తిరుక్కుంటూ ఉంటావు నువ్వు?
చూడు నందు, ఇగో నాకు సరే, I love you, I love you mum, I love you రా సోను.
ఏ మీదికి రాకు నువ్వు, మీదికి రాకు. ఏ లే జరుగు.
మీదికి రాకంటే నేను నేను తప్ప ఇంకా ఎవరున్నారు చెప్పు? నేనే కదా నీ మొగుడిని. అది కూడా నన్ను దగ్గర కూడా రానియకుండా దూరం దొబ్బుతున్నావు.
నీలాంటోడు ఛీ.
నాలాంటోడు నేను నీకేం తక్కువ చేస్తున్నా? ఏదంటే అది నీకు ఏది కావాలంటే అది ఇప్పిస్తున్నానా లేదా?
మరి నీకేం తక్కువ చేస్తున్నా నేను? నీకేం తక్కువ చేస్తున్నా?
మరి నేను
ఇదెవరు? ఇదెవరిది?
ఏం ఈడ ఈడ ఏమైనా ఉందా? ఎప్పుడో మొత్తం పోయింది. అంటే ఏం లేదు ఆడ, అసలు ముఖం మీద ఏం లేదు నందు.
ఛీ, అంత కంపరం.
ఎందుకు ఇట్లా నన్ను చంపుకొని తింటున్నావు? నాకు ఏ పిల్లలు నాకు పడరే, నాకు అంత సీన్ కూడా లేదాడ.
ఛీ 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 ఛీ, గింత రోజు రోజు ఇంత గలీజ్గా మారిపోతున్నావు నువ్వు. ఛీ,
ఎవరు మారిపోతుర్రు ఇప్పుడు? ఏంటి నీ నీ ప్రాబ్లం ఏంటి చెప్పు? నువ్వు నన్ను ఇట్లానే టార్చర్ చేసుకుంటా బతుకుతావా ఇంట్లో?
తాగినావా నువ్వు రాత్రి?
నేనే నేను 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 మందు తాగుతానా చెప్పు?
తాగినావా? దిగలే ఇప్పటివరకు?
నేహ నేను మందు తాగేటోళ్ళ లెక్క కనిపిస్తున్నానా నీకు చెప్పు?
మరి కళ్ళేంది రెడ్డుగున్నా? రెడ్డుగున్నాయి కళ్ళు.
నాకు నిద్ర సరిపోక కళ్ళు రెడ్డుగున్నాయి.
మరి ఎందుకు తిరుగుతాను బయట?
ఎవడు తిరుగుతుండు? ఎవడు తిరుగుతుండు?
వేసేసాడు.
నువ్వు నీ ఏషాలు.
ఇగో నువ్వు నీ విషయాలు ఉన్నావు అనుకో,
ఏయ్,
ఎత్తుకెళ్ళి కిందికి కిందికి నూకేస్తా ఏమనుకుంటున్నావు?
నిన్ను కొట్టి కొట్టి నా చేతులు వస్తానే.
సరే సరే సరే,
ఏంది సరే సరే, నిన్ను కొట్టినా ఆ బండ కొట్టినా ఒకటే.
ఇప్పుడు సారీ చెప్తున్నా కదా,
ఎంత చెప్పినా నువ్వు మారవా? మారవా ఇక నువ్వు?
ఇగో ప్లీజ్ రా, నేను ఏ తప్పు చేస్తున్నా, ఎందుకంత అనుమానంగా ఉంటున్నావు?
నువ్వు ఎవరితో చాటింగ్ చేస్తానో చూపి చూపి చూపి, ఆ ఫోన్ చూపి.
ఎవ్వంతో చాటింగ్ చేస్తలే ప్లీజ్. నువ్వు అరే మనకు లే నాకు డ్యూటీ, నా ఫోన్లో వస్తలే.
ఆడదానిలాగా అట్లా అట్లా ఉరుకుతానే నువ్వు బయటికి? ఇట్రా నువ్వు ఇట్రా.
నేను ఆ నేను నేను ఆడపిల్లనే అనుకో ఇక నందు ప్లీజ్
సరే, నువ్వు తప్పు చేయండి బయటికి ఎందుకు ఉరుకుతాను? బట్ బయటికి ఎందుకు వెళ్తాను? ఇక్కడ ఉండి మాట్లాడు. అరే
బాయ్.
ఫోన్ చూపి బావా, నిన్నే ఫోన్ చూపి, ఇట్రా లోపలికి రా.
ఎందుకు నందు ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తున్నావు చెప్పు?
ఫోన్ చూపి, ఎవరితో చాటింగ్ చేస్తాను? నువ్వు మెంటల్ చెప్తాను రోజు రోజుకి నాకు.
నువ్వు నా ఫోన్ ఎందుకు చెక్ చేస్తా అంటున్నావు మరి?
చూపి ఫోన్ చూపి.
నేను చూపియా, నేను నేను చూపియాను.
నువ్వు తప్పు చేయండి మరి ఫోన్ చూపి, ఫోన్ చూపి, ఫోన్ చూపి. ఇట్రా నువ్వు ఇట్రా. అరే లే నువ్వు లే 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 నువ్వు లే, ఇక్కడ నుంచి లే
ఇప్పుడు వదలవా నాకు?
లే,
ఎందుకు ఇట్లా నాకు ఏడిపిస్తున్నావు చెప్పు?
పా లోపలివా.
నీ అమ్మ, నేను ఏ తప్పు చేస్తలేను నందు, నాకు అవసరం కూడా లేదే. నీ అమ్మ, నాకు నిద్ర వస్తుంది.
చూపి ఫోన్ చూపి, నీ ఫోన్ చూపి, నీ కాంటాక్ట్ మొత్తం చూపి, ఫోన్ చూపి.
ఇగో ఇప్పుడు ఫోన్ చూపించకపోతే వదలవా?
వదలా నిన్ను, అసలు వదలా.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
సరే చూసుకో, ఎవరితోనైనా మాట్లాడినానేమో చూసుకో, చూసుకో, చెక్ చేసుకో. ఛీ, ఒక్కరోజు సుఖం లేదు జీవితంలో.
నాకు నాకు ఇగో నాకు ఇట్లాంటివి చేయాలంటే నేను మస్తు చేస్తా, తప్పులు చేయాలనుకుంటే. ఏంటి చెప్పు?
రోజు రోజు మాట్లాడతాను కాదురా, ఇగో రోజు మాట్లాడతాను, డైలీ ఉన్నాయి కాంటాక్ట్ చూడు.
ఎవరితో మాట్లాడుతున్నా చూపి.
పది నిమిషాలకు ఒకసారి పది నిమిషాలకు ఒకసారి మాట్లాడుతూనే ఉన్నావు. అంతకన్నా ఏం మాట్లాడతాను దాంతో? ఏం మాట్లాడతాను?
అది నా ఫ్రెండు.
ఫ్రెండా? ఫ్రెండ్ తోటి పది పది నిమిషాలు మాట్లాడుతూనే ఉంటావా గ్యాప్ లేకుండా? ఏం మాట్లాడతావు ఫ్రెండ్ తోటి నువ్వు? ఏం మాట్లాడతావు?
అవసరం ఏదో ఉంటాయి కదా, Helping nature.
ఏం అవసరం? ఏం హెల్పింగ్?
నేను అబ్బాయిలకి హెల్ప్ చేస్తే గుర్తింపు ఉండదు, అదే అమ్మాయిలకి హెల్ప్ చేసిన అనుకో నాకు జీవితం.
ఏంది ఇట్లానా? ఇవ్వా
ముద్దులు ఇచ్చుకుంటే హెల్ప్ చేస్తలేను నేను.
మరి
మా ఊకే నీ వల్ల నేను మొత్తానికి బక్క చిక్క చిక్కగా అయిపోయినా, నేను బక్కగా అవుతున్నా.
వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పోతే అట్లనే అవుతావు, మరి అట్లనే తయారవుతావు.
ఏ మెంటల్, వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అంటే ఎట్లా కనిపిస్తున్నా నీ కంటికి?
ఇట్లనే ఇగో కనిపిస్తున్నావు కదా.
నందు ఇది ఒక ప్యాషన్ లెక్క వచ్చింది ఈ అమ్మాయి. ఇది
ఏం ఫ్యాషన్ మరి? ఈ చెంప మీద ఏంది? ఎవరు ముద్దు పెట్టిల్లాడా?
ఎవ్వరు పెట్టలేదు, ఇక్కడ ఏం లేదు.
ఇంత కథలు పడతాను నువ్వు పెళ్ళైనా కూడా ఇలాంటి అసలు మర్చిపోవా నువ్వు? ఇంకా
అమ్మ తల్లి, నేను ఏ తప్పు చేస్తలేనే, నీకు దండం పెడతా
దూరం ఉండు నువ్వు, ఫస్ట్ దూరం ఉండి మాట్లాడు. నన్ను ముట్టుకోకు, నువ్వు ముట్టుకోకు, జరుగు.
ప్లీజ్.
లే బంగారం లేదు ఏం లేదు, జరుగు నువ్వు జరుగు.
నా బంగారం కదా, సరే నా గోల్డ్.